మాది మాటల ప్రభుత్వం కాదని, ఇచ్చిన హామీ చేతల్లో అమలు చేసి చూపించే ప్రభుత్వమని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. సోమవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు Uravakonda పట్టణంలో లబ్ధిదారుల ఇళ్లకు తిరుగుతూ పెన్షన్లు పంపిణీ చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. విభజన ఆంధ్రప్రదేశ్లో జరిగిన నష్టం కన్నా గత ఐదేళ్లలో జరిగిన నష్టమే ఎక్కువ అన్నారు. రాష్ట్రంలో అప్పులు, ఆర్థిక భారం, దారి మళ్లిన ధనమెంత అనే లెక్కలు తేల్చే పనిలో నిమగ్నమైనట్లు తెలిపారు. ఉదయం ఆరు గంటలకే పెన్షన్లు పంపిణీ జరగాలని, వంద శాతం ఒక్కరోజులోపే పూర్తి కావాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారని తెలిపారు. ఆ మేరకే ఉదయం ఆరు నుండే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ జరుగుతున్నట్లు తెలిపారు.
అయినా లెక్క పెట్టుకుంటావు కదా, ఎవరు వచ్చిండేది? అన్న కాదు మనోడు, వాళ్ళకన్నా అయితాను. ఏడు వేల రూపాయలు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు, అదే పని పంపించినాడు మీకు.
మీరు అట్లే మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
వస్తా పెద్దమ్మా. వేలు ఇస్తే తీసుకుంటావా?
ఈ నీ ఇష్టం ఎంతన్నా ఇయ్యి.
మూడు వేలు ఇస్తే, నాలుగు వేలు ఇస్తే,
నీ ఇష్టం ఎంతన్నా ఇయ్యి.
ఏడు వేలు పెద్దమ్మా. ఏడు వేలు ఇచ్చారు.
మాటలకి మూడు వేలు పోతాయి, టీకి దానికి రెండు వేలు పోతాయి. రెండు వెయ్యి రూపాయలు ఉంటే అట్లే ఎత్తి పెట్టు.
ఎత్తి పెట్టుకుంటావు కదా, రైట్. బెస్తా ఆదమ్మ ఇది ఒక నెలకి ఎంత అన్నాడు? నాలుగు వేలు. మళ్ళీ ఈ నెల ఎంత రావాలా? నాలుగు వేలు అంటావు, ఏడు వేలు అంటావు పెద్దమ్మ.
నెలకి మళ్ళా నెలకి
మళ్ళీ ఏడు వేలు ఏటి నుంచి వచ్చా?
ఏమో మీ
మూడు నెలల బకాయిలో బట్ ఏడు వేల రూపాయలు ఉంది ఇది. మాట చెప్పిన రోజు నుంచి ఈ రోజు వరకు నెలకు వెయ్యి రూపాయలు. మీకు మూడు వేలు వచ్చింది కదా, తగ్గిండే వెయ్యి రూపాయలు కలిపి ఇది ఏడు వేల రూపాయలు. ఇంకా రెండు ఇయ్యాల. అదమ్మ తల్లి మేరీ కుమార్.
దగ్గర
ఎడల్ బస్సు
అయ్యా.
కూర్చోండి బయట ఇచ్చినారా? ఇయ్యాల బాబా కూర్చోమ్మాడు, కూర్చో. స్లిప్ ఇచ్చినావా? ఒక పని చెయ్యి, నువ్వు స్లిప్లు ఇచ్చేసి స్లిప్ వెనక్కి తీసుకొని మళ్ళీ కావాలంటే నువ్వు ఆధార్ అయితే ఇదే ఒక ట్రై చేయి, ఆధార్ ఎంతసేపు పడుతుంది?
అయిందా? ఓపెన్ కాలేదా? టిక్ కొట్టుకొని నువ్వు క్యాష్ ఇచ్చేసాను. మీరు మళ్ళీ వచ్చి ఫింగర్ అయిపోయింది. స్లిప్పులు పంచేయండి ఫస్ట్. అందరివి స్లిప్పులు పంచేయండి.
ఓకే,
ఇప్పుడు వీళ్ళవన్నీ ఎట్లా పేర్లు చదవమ్మా, నేను కూర్చుంటానులే, చదువు. ఐడియా
కిందికి పో
ఎవరు
బాబా. సరే,
స్లిప్ వేయడం
నేను చిన్న రాశాను రాశాను రాశాను
పెయిడ్ అని రాసుకున్నాడా?
ఇంకోటి ఇంకోటి ఎవరు ఇప్పుడు?
తమ్ముడు ఎవరు లేరా ఇంట్లో?
పెయిడ్ అని రాయండి రా.
రాశారు రాశాను.
సంతోషం. బట్ కలెక్టర్ గారు ఒకసారి పట్టుకో. మీ అందరి ఆశీర్వాదము చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వానికి ఉండాలా. ఆ పెద్దమ్మ ఉందా లేదా?
సైడ్ రండి, సైడ్ రండి.
ఉంది గాజుల సుబ్బమ్మ,
ఏం పెద్దమ్మా, ఈ ప్రభుత్వం నీ వెనకాల ఉంది. ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు ఈ రోజు మీకు. ఎంత? ఏడు వేలు. నువ్వే పెట్టుకుంటావా, మనవరాలకి ఇస్తావా? ఎవరికి ఇవ్వు?
గాజుల గాజుల లక్ష్మీదేవి ఏడు వేలు.
రైట్, నాకు ఇస్తాను తల్లి.
సరే,
ఎంతమ్మా?
లక్ష్మమ్మక
పిలుచుకోండి.
ఎంతమ్మా? ఏడు వేల రూపాయలు తల్లి.
పక్కన సైడ్ నువ్వు వస్తావు, అట్లా నువ్వు వస్తావు, నువ్వు రావు.
చంద్రకళ, జూటూరు చంద్రకళ.
ఉందా?
అట్లా అట్లా ముందుకేనా?
వస్తాను.
ఇప్పుడు దాన్ని భర్త రాదు, చూద్దాంలే, ప్రత్యామ్నాయం ఏం చేయగలం. బాగున్నారా?
ఫోటో తీ, వీళ్ళు ఫోటో తీ మా ఎల్లండ్లకి. చంద్రబాబు వచ్చినప్పుడు వస్తారంట.
ఓకేనా? ఓకే, ఓకేనా?
రైట్. నమస్తే మా తల్లి, బాగున్నారు కదమ్మా? పెద్దమ్మా నమస్తే అమ్మా, బాగున్నారు కదా తల్లి?
ఇంతమందిని చూస్తే భయపడుతుంది.
ధను ధను ఆపకపో, తిరాపక పోలా ధను నా సైడ్ ఆపకపోనా
ఎంత ఇస్తున్నారు పెద్దమ్మ ఈరోజు?
కొంచెం ఆపకపోనా, ఆపకపో సార్, ఆపకపో ఆపకపో.
ఎంత ఇస్తున్నారు పెద్దమ్మ ఈరోజు? ఎంత? ఏడు వేలు. ఇంకో ఏడు వేలు పెద్దమ్మ, ఏడు వేలు.
కేశవన్నయ్య.
ఇంత ఆ పెద్దమ్మ ఏడు వేలు. మీ అందరి ఆశీర్వాదము చంద్రబాబుకి ప్రభుత్వానికి ఉండాల. తల్లి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ లాంటి వాతావరణంలో వృద్ధులకి పెన్షన్లు పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈరోజు ఉదయాన్నే ఆరు గంటలకు చేపట్టారు. దాంట్లో భాగంగానే వాడ వాడలా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, అధికార యంత్రాంగం, ప్రతి ఒక్కరూ కూడా సమాజాన్ని సమాజ హితం కోరేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ చూస్తూ ఉంటే పండుగ లాంటి వాతావరణంలో సాగుతూ ఉంది. ఈ రోజున మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ ని నాలుగు వేలు చేయడం, మూడు నెలల బకాయి కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత జరిగిన నష్టం కన్నా గత ఐదేళ్లలో జరిగినటువంటి నష్టం, ఆర్థిక అరాచకం చాలా ఎక్కువ. అటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏ పరిస్థితుల్లో ఉంది అని ప్రధానమైనటువంటి ఆర్థిక రంగాన్ని అంచనా వేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇంకా కూడా కొనసాగుతూనే ఉంది. ఎక్కడున్నాం, ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక భారం ఎంత, అప్పులెంత, దారి మళ్లిన ధనం ఎంత అనేటువంటి లెక్కలు తేలకముందే అందరినీ పిలిచి, మమ్మల్ని అందరినీ పిలిచి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే, ఒకటవ తారీఖున మొట్టమొదటిది ఆరు గంటలకు పంపిణీ జరగాలి అనంటే ఇరవై తొమ్మిదవ తారీఖునే మీరు వృద్ధుల పంపిణీ కోసం రాష్ట్ర వ్యాప్తంగా చెల్లించాల్సినటువంటి నాలుగు వేల నాలుగు వందల పైన కోట్ల రూపాయల పైన మీరు ఏర్పాట్లు చేయండి. ఇరవై తొమ్మిదవ తారీఖు ఉదయాన్నే బ్యాంకులకు వెళ్ళాలి, ఇరవై తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నంకి డ్రా అయిపోవాలి.
అక్కడి నుంచి ముప్పైవ తారీఖున మండల వార్డు వారీగా వాళ్ళు పంపిణీ చేసుకోవాలి. ఒకటవ తారీఖు ఉదయాన్నే పంపిణీ కావాలి. ఒకటవ తారీఖు సాయంత్రానికి నూటికి నూరు శాతం పెన్షన్లు పంపిణీ కావాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ఇరవై తొమ్మిదిన జమ చేయడం, అదే రోజు డ్రా చేయడం, ముప్పై తేదీన వార్డులకి సచివాలయాలకి పంపిణీ చేయడం, ఈరోజు ఉదయం ఆరు గంటలకే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
కొంచెం బయటికి రా.
మా ప్రభుత్వం మాటలతో కాదు చేతలతో చెప్పాలనేటువంటి ప్రభుత్వంగానే ప్రజల మనసుల్లో నిలిచిపోయేలా పనిచేస్తుంది అనేటువంటి తెలియజేస్తూ ఈ యంత్రాంగంలో ప్రతి ఒక్కరిని క్షేత్రస్థాయికి వచ్చారు.
రైట్.
ఈరోజు కలెక్టర్ గారు ఉన్నారు, మరో ఐఏఎస్ అధికారి మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అధికార యంత్రాంగం మొత్తం వాడ వాడలా తిరుగుతూ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించడం జరుగుతుంది. జిల్లాలో ఏం జరుగుతుంది అనేటువంటిది మన కలెక్టర్ గారు కూడా ఒక్కసారి తెలియజెప్తే బాగుంటుందని ఆయన్ని కూడా కోరుతున్నాం.
శాఖ మాత్యులు మరియు అన్ని మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు మొదట పెన్షన్ పంపిణీ కార్యక్రమం కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మూడు నెలల బకాయితో ఇస్తుండగా జిల్లాలో నూట తొంభై ఏడు కోట్ల రూపాయలు విలువైన పెన్షన్స్ని ఈరోజు ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేయడం జరుగుతోంది. రెండు లక్షల ఎనభై ఏడు వేల మందికి పెన్షన్ ఇస్తున్నాము. శ్రీకాకుళం, నెల్లూరు జిల్లా తర్వాత మనదే ఇరవై ఆరు జిల్లాలో అతి ఎక్కువ పెన్షన్ ఉన్నటువంటి జిల్లా ఇది. క్యాష్ విత్డ్రావల్ కూడా కంప్లీట్గా సాటర్డే చేయటం జరిగింది. ఈసారి మనకు వాలంటీర్లు లేకపోవటం వలన ప్రభుత్వ అధికారులనే మండల స్థాయి మరియు గ్రామ స్థాయి అధికారులని యాభై ఇంటికి ఒకటి మనము క్లస్టర్ మ్యాపింగ్ చేసి వాళ్ళని గ్రామ సభ మరియు వార్డు సభ కూడా చేయమని చెప్పాం. అంటే రేపు మీ ఇంటికి వచ్చి వీళ్ళు ఇస్తారనేది ఇప్పటిదాకా సజావుగా జరుగుతూ ఉంది. దాదాపు ఇరవై శాతం పెన్షన్ కంప్లీట్ అయింది. సాయంత్రం లోపల వంద శాతం చేయగలుగుతామని, దీన్ని రిసీవ్ చేసుకోవడానికి దయచేసి అందరూ కూడా ఇంటి దగ్గర ఉండాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.